Welcome to మన Ratnam Competitive channel. Friends, నాకు అందినటువంటి సమాచారం దయచేసి మీలో ఎవరైతే TET notification కోసం ఎదురు చూస్తున్నారో, టెట్లో ఒక మంచి స్కోర్ నాకు సాధించుకోవాలి, వచ్చే డిఎస్సిలో ఖచ్చితంగా ఉద్యోగం సాధించుకోవాలి అని ఒక ఆశతో నిరీక్షతో ఉన్నటువంటి వాళ్ళైతే కనుక జాగ్రత్తగా వినండి. మరి మంత్రివర్యులు అయితే కనుక ఇక్కడ లేరు, అందరికీ తెలుసు. ఆయన సిడ్నీ ఆస్ట్రేలియాలో ఉన్నారు. అంటే ఇక్కడ అధికారులకు మరియు మనకు వచ్చినటువంటి కొంత న్యూస్ అయితే కనుక ఉంది. నూతనంగా ఉపాధ్యాయులు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ వాళ్ళు జాయిన్ అయిపోయారు స్కూల్స్లోను, ఇవన్నీ చూశారు. ఇప్పుడు TET notification విడుదల చేయటానికని మ్యాక్సిమం అయితే కనుక 24 అక్టోబర్ 24వ తారీఖు లోపల మరి విడుదల చేయాలని కూడా ఒక వార్త అయితే కనుక వచ్చింది. ఓకేనండి, ఒక వార్త అయితే కనుక సర్క్యులేట్, అది ఆస్ట్రేలియా నుంచి మరి సిడ్నీ నుంచి కూడా ఈ కీలకమైనటువంటి సందేశాలు అందాయి అని మరి వార్త అయితే కనుక హల్చల్ జరుగుతుంది. అది ఎంతవరకు అన్నది కూడా తెలియదు. ఎందుకంటే మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి, వాట్సాప్లో వాటిలో వీటిలోనూ వస్తుంది. ఈరోజు సాయంత్రానికే రావచ్చని, రేపే రావచ్చని ఈ ఆదేశాలు విద్యాశాఖకి మన నారా లోకేష్ గారు చెప్పారని వాళ్ళు చెబుతున్నారు. అంటే అది నాకు వచ్చింది కాబట్టి నేను దీని గురించి మీకు స్పందించాను, అంతగానే ఏమీ లేదు. సో ఎట్టకేలకి ఏమైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, TET notification అయితే కనుక ఖచ్చితంగా ఇచ్చేస్తారు, దాంట్లో ఏమాత్రం సందేహం అయితే కనుక లేదు. కాబట్టి జాగ్రత్తగా మీరు ప్రిపేర్ అవ్వండి. అలాగే మన యొక్క గ్రూప్లో ఎవరైతే మన గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, నేను మార్నింగ్ కూడా వాళ్ళకి అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఓకేనా, వాళ్ళకి మార్నింగ్ చక్కగా అప్డేట్ కూడా ఇచ్చాను. రేపు మ్యాథమెటిక్స్ వారికి, సైన్స్ వారికి, ఫిజిక్స్ వారికి 8th class text పుస్తకంలో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్, అలాగే ఫిజిక్స్, బయాలజీ రేపు వీళ్ళకి ప్రాక్టీస్ ఉంటుంది. ఇక ఎస్జిటి వాళ్ళకు కూడా 8th క్లాసే ఉంటుంది ఎస్జిటి వాళ్ళకి. ఈ తెలుగు వాళ్ళకి వచ్చేప్పటికి 8th class రేపు కంప్లీట్. 8th class text పుస్తకం అనేది రేపు తెలుగు కంప్లీట్ అవుతుంది. ఇక 8th class school assistant వాళ్ళకి రేపు సోషల్ వాళ్ళకి వచ్చేటప్పటికి 8th క్లాస్లో ఉన్నటువంటి హిస్టరీ, 8th క్లాస్లో ఉన్నటువంటి సివిక్స్, 8th క్లాస్లో ఉన్నటువంటి జాగ్రఫీ మీద. హిందీ అభ్యర్థులకైతే హిందీ అభ్యర్థులకి ఆల్రెడీ ఇక్కడ థీరీస్, సిద్ధాంతాల గురించి, సైకాలజీలో ఉన్నటువంటి సిద్ధాంతాలు, అలాగే గ్రామర్ పాయింట్ ఆఫ్ వ్యూలో 30 మార్కులు ఉంది. గ్రామర్ పాయింట్ గురించి కూడా వాళ్ళకి రేపు ప్రాక్టీస్ ఉంటుంది. అలాగే ఇంగ్లీష్ వాళ్ళకి వచ్చేప్పటికి స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి రేపు ప్రాక్టీస్కి వచ్చేప్పటికి మెథడాలజీ ఉంది, లిటరేచర్ ఉంది. సో ఇది ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చాను. సో రేపు ప్రాక్టీస్ అంతా జరుగుతుంది. టాపిక్ వైజ్గా ప్రతి టాపిక్ వైజ్గా ప్రాక్టీసు. సో ఆ టాపిక్ వైజ్గా ప్రాక్టీస్ అయిన తర్వాత, అంటే మీరు ప్రాక్టీస్ చేసిన తర్వాత వాటి మీద మీకు ఎక్స్ప్లెనేషన్, టెక్స్ట్ పుస్తకంలో ఉన్నటువంటి వాటి నుంచి కూడా మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది రావడం జరుగుతుంది. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. సార్ నేను మీ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ఎలాగని అడుగుతున్నారు, మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది. ఇది మనది వాట్సాప్ బ్యాచ్ అండి, యాప్ ఏమీ కాదు, అదే యాప్ కాదు, వాట్సాప్ బ్యాచ్. సో ఇందులో మీకు టెట్కి ఏంటంటే నేను టార్గెట్ అండి 140, 145 మార్కులు రావాలి అని. అదిదా టెట్లో నాకు 140, 145 మార్కులు మీకు రప్పించుకోవాలి. దానికి సంబంధించినటువంటి మీకు ఒకవేళ నేను ఇలా చదువుకుంటున్నాను సార్, నాకు ఈ నోట్స్ కావాలి, నాకు ఈ ప్రాక్టీస్ కావాలి అని మీరు అడిగారు అనుకో, నేను దాన్ని బేస్ చేసుకుని మీకు నచ్చినట్టు విధానంలో కూడా నేను ఇస్తాను. అలాగే ఎస్ఏపిఈ వారికి నేను ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చాను. సో ఈ షెడ్యూల్ ప్రకారం రేపు ఎస్ఏపిఈ వారికి కూడా 21వ తారీఖు నుంచి ప్రాక్టీస్ అండి, షెడ్యూల్ ప్రకారమే. ఎందుకంటే గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి ఆల్రెడీ చెప్పాను. ఇక స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళకు కూడా 22వ తారీఖు నుంచి, ఈ నెల 22వ తారీఖు నుంచి వాళ్ళకి చక్క టాపిక్ వైజ్గా షెడ్యూల్ ప్రకారంగా స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏపి ఎవరో ఈ స్పెషలైజేషన్, ఈ స్పెషల్ డిఎస్సి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది జరుగుతుంది. సో ఒకవైపున టెట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, స్పెషల్ డిఎస్సి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, ఎస్ఏపిఈ వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఇది మీరు ఆలోచన చేసుకోండి. టెట్కి అల్టిమేట్గా మన బ్యాచ్ ఏంటంటే, నేను మీకు ఈ విషయం చెప్తున్నానండి, అల్టిమేట్గా మీకు టెట్, డిఎస్సి మరియు డిఎస్సిలో జాబ్ వచ్చే వరకు, అదే లేదండి నేను ఒక కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవుతున్నాను సార్ అనుకుంటే ఓకే వెల్ నువ్వు జాయిన్ అవ్వు, కానీ వాళ్ళని ఒకసారి నువ్వు రిక్వెస్ట్ చేసి అడుగు, టెట్కి డిఎస్సికి అల్టిమేట్గా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చి అయిపోయే వరకు ఇస్తారని అడిగాను. ఎందుకంటే డిఎస్సి నోటిఫికేషన్ అనేది గవర్నమెంట్ అయితే కనుక చెప్తుంది, కానీ ఉన్నటువంటి ముందున్న క్యాల్కులేషన్ ఏం చెప్తున్నాయో అన్నీ మీరు చూడండి. అదేనా ఇవాళ వచ్చినటువంటి ఒక న్యూస్ కూడా ఉంది, ఏది ఇక్కడ ఉద్యోగులకి ఏరియాస్ ఇవ్వాలి, మీకు అర్థమైందా? ఏరియాస్ ఇవ్వాలి. ఏరియాస్ ఒక్కటే, రిటైర్డ్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలి అన్నది కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అంటే ఉన్న ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, సో ఇవన్నీ కూడా మీకు చాలామందికి తెలియాలి, అర్థమైందా? చాలామందికి తెలియదు. సో తల్లికి వందనం సెకండ్ అంటే ఇక్కడ ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయినటువంటి వాళ్ళు, రెండోది ఇంటర్మీడియట్ జాయిన్ అయినటువంటి వాళ్ళకి ఇంతవరకు పడలా, కానీ ఆటో వాళ్ళకి వాహనం వాళ్ళకి అయితే కనుక 15,000 కాడికి వాళ్ళకి వేశారు. ఇది చూడండి, చాలా చిత్ర విచిత్రాలన్నీ జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఏంటంటే మనకి ప్రస్తుతం ఆర్థిక లోటు ఉంది, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అర్థమైందా? అంటే మీకు అందరికీ అర్థం అవ్వాలి కదా అన్ని విషయాలు, అందుకే చెబుతున్నా.